ఫ్రెండ్స్, ఇతను ఈ పిల్లలందరికీ సమోసాలని పంచిపెడుతూ ఉంటారు. అందరూ లైన్లో ఉంటేనే సమోసా వస్తుంది అని చెప్పడంతో ఈ అమ్మాయి ముందుకు వస్తే తనని నెట్టేస్తూ ఉంటారు. వెనకకి వెళ్ళు అని చెప్పి ఆ అమ్మాయిని నెట్టేయగా తను చివర్లో ఉంటుంది. అందరికీ సమోసాలని ఇతను పంచిపెడుతూ ఉంటాడు. అయితే అన్న ఇంకొక సమోసా ఇవ్వండి అని చెప్పి అంటే, లేదు నేను అందరికీ ఒక్కొక్కటి మాత్రమే ఇస్తాను, నీకు ఒక్కదానికే రెండు ఇస్తే అందరూ రెండు అడుగుతారు అని చెప్పడంతో ఆ అమ్మాయి సైలెంట్గా ఉంటుంది. దాంతో అన్న నీ వెనకాల ఎవరో ఉన్నారు చూడు అని చెప్పి రెండు సమోసాలను తీసుకొని అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. ఆ అమ్మాయిని ఎవరైనా పట్టుకోండి అని చెప్పి తన అమ్మాయి వెనకాలే పరిగెత్తి సమోసా కావాలంటే అడగాలి, ఇలా దొంగతనం చేయకూడదు అంటే, అన్న నేను కావాలని చేయలేదు అంటే, కావాలని ఎవరు చేయరు, తెలిసే చేసావు కదా ఇప్పుడు అంటే, ఇప్పుడు నిజం చెప్తూ ఉంటుంది. మమ్మీ డాడీ ఇద్దరు యాక్సిడెంట్ చనిపోయిన దగ్గర నుంచి మా కోసం తినడానికి నువ్వు ఏమీ తీసుకురావట్లేదు అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా వాళ్ళ అక్కనైతే అడుగుతారు. దాంతో మా చెల్లి తమ్ముడు కోసం అయితే తీసుకెళ్తున్నానన్న, నన్ను క్షమించండి, మీరు అందరికీ ఒక్కొక్కటే ఇస్తానన్నారు కదా అందుకే ఇలా చేశాను అంటే, క్షమించి బేట నేను తప్పుగా అపార్థం చేసుకొని తిట్టాను, నీ చెల్లి తమ్ముడికి ఇంకేమైనా కావాలంటే నా దగ్గరికి వచ్చి అడుగు అని చెప్తాడు. ఈ వీడియో కింద కనిపిస్తున్న హర్రర్ మూవీని చూడండి, చాలా స్కేరీగా ఉంటుంది. Subscribe for more.